హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో శివపురాణం చదవడం, వినడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. లాస్ట్ వీడియోలో శతరుద్ర సంహిత గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో కోటిరుద్ర సంహిత గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఈరోజు మనం శివపురాణంలోని నాలుగవ భాగమైన కోటిరుద్ర సంహిత మహిమను తెలుసుకుందాం. ఈ సంహితలో మహాదేవుడు తన కోటి రూపాలతో సృష్టి, స్థితి, లయ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు వివరించబడింది. శివుడు ఒక్కరే అయినా ఆయన రూపాలు కోటి రూపాలుగా విస్తరించి ప్రతి జీవిలో, ప్రతి శక్తిలో, ప్రతి లింగంలో నివసిస్తున్నారని చెబుతుంది. ఎత్ర ఎత్ర లింగం తత్ర తత్ర శివ స్వయం అని పురాణాలు చెబుతున్నాయి. అంటే లింగ రూపంలోనే శివుడు స్వయంగా విరాజిల్లుతున్నాడు. ఈ సంహితలో లింగ మహిమ విశేషంగా ఉంది. భక్తుడు శివలింగానికి స్నానం చేసి గంధం పూసి బిల్వ దళం సమర్పించి ఓం నమః శివాయ అని భక్తితో జపిస్తే జన్మ జన్మాంతర పాపాలు నశిస్తాయని చెబుతుంది. ఇందులో పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ గొప్పతనం కూడా వివరించబడింది. ఈ 5 అక్షరాలు భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం అనే 5 భూతాలను సూచిస్తుంది. ఈ మంత్ర జపం చేసేవారు స్వయంగా శివస్వరూపం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. కోటిరుద్ర సంహితలో శివుని అనేక రూపాలు అయిన రుద్ర, భైరవ, అర్ధనారీశ్వర, విరూపాక్ష, నీలకంఠ రూపాలు వివరించబడ్డాయి. ప్రతి రూపం ఒక శక్తికి సంకేతం. ఉదాహరణకు నీలకంఠ రూపం దయకు, భైరవ రూపం రక్షణకు, అర్ధనారీశ్వర రూపం సృష్టికి సూచన. ఈ సంహితలో ప్రదోష వ్రతం, కార్తీక మాస పూజ, మహాశివరాత్రి పూజా విధానం వంటి వ్రతాల ఫలితాలు కూడా విశదీకరించబడ్డాయి. వ్రతభక్తి, లింగాభిషేకం, బిల్వార్చన మరియు శివనామం జపం ఇవే శివభక్తుడి మార్గం అని శివుడు స్వయంగా ఉపదేశించాడు. నా భక్తుడు నా పేరును ఒక్కసారి స్మరించినా నేను అతని వద్దే ఉంటాను అని ఆ మహాదేవుడు చెబుతున్నాడు. ఈ సంహిత చివర్లో శివుడు భక్తులకి వాగ్దానం ఈ విధంగా చేశాడు. ఎవరైనా కోటిరుద్ర సంహితను వినినా లేదా పఠించినా వారికి భయమే ఉండదు. వారి జీవితం శాంతి, ధనం, భక్తితో నిండిపోతుంది అని చెప్పాడు. కాబట్టి కోటిరుద్ర సంహిత మనకు నేర్పేది శివుడు అనేక రూపాలలో ఉన్నా ఆయన హృదయం ఒకటే, ప్రేమ, క్షమ, దయ. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఉమా సంహిత గురించి తెలుసుకుందాం. ఉమా సంహితలో శివుడు మరియు పార్వతీదేవి మధ్య ప్రేమ, భక్తి, తపస్సు, జ్ఞానం, దాంపత్యం గురించి చెప్పే అత్యంత మధురమైన భాగ్యం.